ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనం తీసుకునే జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి థాట్స్ ఉన్నాయి, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా మనము ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది వచ్చేసి ఏంటి అంటే జనరల్ రీడింగ్ అండి. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మీరు మనీ పే చేస్తేనే నేను రీడింగ్ ఇస్తానన్నమాట. సో మీకు రీడింగ్ ఇచ్చే వన్ అవర్ ముందు మీరు మనీ పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టాలి. సో ఆ తర్వాత నేను మీకు ఒక టైం ఇస్తాను. ఆ టైంలో నేను మీకు కాల్ చేస్తానండి. మీరు పే చేసిన exactly one hour one and half an hour లోపల మీకు రీడింగ్ అనేది ఇస్తానన్నమాట. సో అండ్ personal readings తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. నమ్మకంతోనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఇది మనది జనరల్ రీడింగ్ ఏంటి అంటే అందరి ఎనర్జీస్ని మనం తీసుకొని చెప్తామంటే అందరినీ మనసులో పెట్టుకొని చెప్తాము. బట్ పర్సనల్ రీడింగ్స్ ఏంటంటే పర్టికులర్గా మీకోసం చేస్తాం కాబట్టి మీ సిచ్యువేషన్ని మనసులో పెట్టుకొని మీ యొక్క క్వశ్చన్స్ పైన మనం పర్టికులర్గా రీడింగ్ చేస్తాం కాబట్టి మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు, కన్ఫ్యూజన్స్కి క్లారిటీ అండ్ మీ సిచ్యువేషన్కి ఒక సొల్యూషను అన్నీ కూడా దొరుకుతాయండి. సో ఇది రీడింగ్ ఇచ్చే వరకే మా బాధ్యత అండి. తర్వాత స్టెప్ అనేది మీ పైన ఆధారపడి ఉంటుంది. ఇంకా మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ అయితే చెప్తానమాట. ఫ్రీగా అయితే చేయమండి, చేయలేము కూడా. సో దయచేసి ఫ్రీగా చేయమని అడగొద్దు. ఇంకొచ్చేసి ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి అయితే మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్లో మీ మనసులో ఉండే వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి మీ మీద తనకి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, అసలు ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది చూసేద్దాము. ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్లో కన్ఫ్యూజన్లో ఉన్నారండి. మైండ్ అండ్ హార్ట్ మధ్య కన్ఫ్లిక్ట్ అనేది ఉంది. అంటే మైండ్ ఒకటి చెప్తే హార్ట్ ఒకటి ఒకటి చెప్తుంది. అంటే మన మైండ్లో ఉన్నది ఒకటైతే మనసులో ఉన్నది ఇంకొకటి అంటారు కదా, అలా వాటి రెండింటి మధ్య వీళ్ళు కన్ఫ్లి కన్ఫ్లిక్ట్ అంటే వీళ్ళు వాటి రెండింటి మధ్య వీళ్ళు కన్ఫ్లిక్ట్ ఉందండి. వీళ్ళకి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే వాళ్ళకి అర్థం కాలేదు ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి అనేసి. అందువల్ల ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు సైలెంట్గా కామ్గా ఉన్నారండి. బట్ ఇక్కడ ఏంటి అంటే తను ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్తున్నారండి. అంటే వాళ్ళకి ఏదైనా సరే ఒక పెయిన్ కావచ్చు, లేకుంటే మీ ఎమోషన్ అనేది వాళ్ళకి గుర్తొచ్చి అది పెయిన్ఫుల్గా వాళ్ళకి ఉంటే ఆ ఎమోషన్ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు దూరంగా వెళ్తున్నారు. మీ నుండి కాదండి, ఒక సిచ్యువేషన్ నుంచి. ఇది మీ రిలేషన్షిప్ పైన తన ప్ర I mean personal struggle అయినా ఉండొచ్చు. అంటే మీ రిలేషన్షిప్లో ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ ఏదైనా ఉంటే దాని నుంచి అయినా కావచ్చు, లేకుంటే ఒకవేళ పర్సనల్గా తను ఏదైనా స్ట్రగుల్ అవుతూ ఉంటే దాని నుంచి అయినా కావచ్చు, వాళ్ళు మూవ్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే తను వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తొందరగా వాళ్ళకి క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. కానీ మీ గు మీ గురించి ఆలోచించడం, మీ బాండింగ్ని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారండి. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి క్లారిటీ లేదండి, కన్ఫ్యూజన్ ఉంది. అంటే మైండ్ వర్సెస్ హార్ట్, హార్ట్లో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా మూవ్ అవ్వాలి అని తెలియట్లేదు. సో దానివల్ల ఏంటంటే సైలెంట్గా ఉంటున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎమోషనల్ పెయిన్ ఏదైతే ఉందో ఆ ఎమోషనల్ సిచ్యువేషన్ నుంచి దూరంగా వెళ్తున్నారు. లేకుంటే వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏదైనా సరే స్ట్రగుల్ అవుతూ బాధపడుతూ ఉంటే ఆ బాధ, ఆ స్ట్రగుల్ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారని చెప్పొచ్చు అనమాట. కానీ వీళ్ళకంటే మీ బాండింగ్ అనేది చాలా గుర్తుకొస్తుంది, వాళ్ళు మర్చిపోలేకపోతున్నారండి. ఇక్కడ ఏంటి అంటే మీకు వాళ్ళకి మధ్య ఒక మంచి స్ట్రాంగ్ సోల్ లెవెల్ కనెక్షన్ ఉంది అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ హార్ట్లో అంటే మనసులో ఇంకా మీ మీద ప్రేమ అనేది ఉందండి. ఆ ప్రేమ ఎలా ఉందంటే ఒక ఇన్నోసెంట్గా అలా ఉందన్నమాట. అంటే ఒక చిన్న లెవెల్లో ఆ ప్రేమ ఉంది, కాకపోతే వాళ్ళు దాన్ని బాగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఫీలింగ్స్ అనేవి సాఫ్ట్గా జెన్యున్గా ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. అంటే పాస్ట్ మెమోరీస్ కానీ మీతో ఉన్న సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా సరే గుర్తు తెచ్చుకోవడము గుర్తొస్తున్నాయని చెప్పొచ్చు. అంటే మీ బాండింగ్ గురించి వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ మనసులో ఆలోచిస్తున్నారు, ఎక్కువగా గుర్తుకొస్తున్నాయని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ ఫీలింగ్స్లో క్లారిటీ అనేది లేకపోయినా సరే వాళ్ళు ఇప్పటికి కూడా మీ మీద ప్రేమగా ఇంకా ఆ పాస్ట్ని గుర్తు చేసుకుంటున్నారని మనం చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఇప్పుడు దూరంగా ఉంటున్నారనే కానీ మీ యొక్క ఆలోచనలు కావచ్చు, మీతో మాట్లాడిన మాటలు కావచ్చు, తిరిగిన ప్లేసెస్ కావచ్చు, ఆ మెమోరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళకి మీరు చాలా ఎక్కువగా గుర్తుకొస్తున్నారండి. అసలు నిజం చెప్పాలి అంటే చాలా చాలా ఎక్కువగా గుర్తుకు రావడం వల్ల వాళ్ళకి ఏంటంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కాలేదు, మీకు ఇలానే దూరంగా ఉండాలో అర్థం కాలేదు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్నా, ఇలా చాలా చాలా కన్ఫ్యూజన్లో వీళ్ళు ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఒక స్లో మూమెంట్ అండి. అంటే స్లోగా ఆలోచించి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. బట్ అది ఫాస్ట్గా ఇమీడియట్గా డెసిషన్ తీసేసుకోవాలని అనుకోవడం లేదండి. స్లో అయినా సరే ఏది కరెక్ట్ ఏది రాంగు, ఎలా వెళ్తే మంచిది అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఫైనల్గా అయితే వాళ్ళు మీకు కమిట్మెంట్తోనే కేర్ఫుల్గా అప్రోచ్ చేస్తారని చెప్పొచ్చు. మీరు అనుకుంటున్న కమిట్మెంట్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కమిట్మెంట్ వీళ్ళ నుండి వచ్చే ఛాన్స్ ఉంది. బట్ స్లో అండ్ స్టడీగా జరుగుతుందండి. సో కేర్ఫుల్గా వీళ్ళు మిమ్మల్ని అప్రోచ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. వాళ్ళు మీకు రిటర్న్ అవ్వడానికి అంటే మీ దగ్గరికి మళ్ళీ రావాలి, మళ్ళీ మీతో రిలేషన్షిప్ కానీ లేకపోతే మీ మధ్య ఉన్న బాండింగ్ని మళ్ళీ వాళ్ళు అలానే కంటిన్యూ చెయ్యాలి అనే ప్లాన్ అయితే చేస్తున్నారండి. మీ గురించి ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ గురించి చూస్తున్నారు. సో వీళ్ళైతే మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే అది స్లో అండ్ స్టడీగా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళ వీళ్ళల్లో హోప్ ఉందండి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు హీల్ అవ్వాలి అండ్ ట్రస్ట్ ఉందండి వాళ్ళకి. అంటే మీ రిలేషన్షిప్ని పాజిటివ్గా కన్సిడర్ చేస్తున్నారు. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది. స్లోగా స్టడీగా మీ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళుతుందని చెప్పొచ్చు అనమాట. సో నెక్స్ట్ స్టెప్లో వీళ్ళు ఏంటి అంటే ఒక చిన్న కమ్యూనికేషను లేకపోతే ఇండైరెక్ట్గా సిగ్నల్స్ ఇస్తారు కదా, అలా అయినా మీకు ఇచ్చే ఛాన్స్ ఉందండి. బట్ ఫుల్గా రిటర్న్ అంటే మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్లోకి వాళ్ళు రిటర్న్ రావడానికి టైం పడుతుంది, జరుగుతుంది. బట్ అదేంటంటే స్లోగా జరుగుతుంది అని చెప్పి ఉంది. బట్ ఇది స్లోగా జరిగినా ఏంటంటే ఇంటెన్షన్స్ అనేటివి జెన్యున్గా ఉంటాయండి. ఏదో టైం పాస్కి వచ్చి వెళ్ళాము అన్నట్లు కాకుండా జెన్యున్గా, స్టేబుల్గా, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ లాగా స్లోగా వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో ఇక్కడ ఏంటి అంటే ఎమోషనల్ హ్యాపీనెస్, ఒక మంచి ఫ్యామిలీ డ్రీమ్స్, లవ్ ఫుల్ఫిల్మెంట్స్ ఇవన్నీ కూడా మీ లైఫ్లో మళ్ళీ ఉంటాయండి. Long term commitment, marriage thoughts, లేక అంటే మ్యారేజ్ థాట్స్ అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి మీరు అనుకున్న విధంగా, లేదా సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీరు తీసుకోండి. బట్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉంటుందని చెప్పొచ్చు. అంటే ఒక స్ట్రాంగ్ ట్రెడిషనల్ బాండ్ లాగా ఉంటుందండి, ఏదో టైం పాస్ లాగా కాకుండా. సో వాళ్ళకి ఏంటి అంటే మళ్ళీ రిటర్న్ వస్తారండి, వాళ్ళు మళ్ళీ మీతో రీయూనియన్ అవుతారు. మీరు కోరుకున్నట్లే మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అది కూడా లవ్ అండ్ కమిట్మెంట్ మీద క్లారిటీతో వస్తారండి. అయితే కొంచెం టైం పట్టొచ్చు. సో మీరైతే పేషెన్స్గా ఉండాలండి, టైం అనేది పడుతుంది. బట్ ఈసారి మాత్రం వాళ్ళు చాలా లవ్గా, జెన్యున్గా, కమిట్మెంట్తో, క్లారిటీతో వస్తారండి. సో ఈసారి వచ్చినప్పుడు లాంగ్ టర్మ్ కమిట్మెంట్గానే ఉంటారని చెప్పొచ్చు. బట్ మీరు మీకు కొంచెం పేషెన్స్ అనేది అవసరం అండి. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ కూడా ఉంది కాబట్టి ఈ సిచ్యువేషన్లో పేషెన్స్, ఎమోషనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అని నేను మీకు చెప్తున్నాను. బట్ మీ ప్రేమ అయితే ప్యూర్ అండి. మీరు చాలా ప్యూర్గా ఇష్టపడ్డారు ఈ వ్యక్తిని, ఎటువంటి కల్మషం లేకుండా ప్యూర్గా ఇష్టపడ్డారు. డీప్గా చాలా మంచి ఇంట్యూషన్తోనే మీరు ఈ వ్యక్తిని ఇష్టపడ్డారు. మీ ఎనర్జీకి మీ ఎనర్జీ అయితే ఏదైతే ఉందో ఈ జెన్యున్ ఎనర్జీకి వాల్యూ అయితే ఉందండి. యూనివర్స్ మీ ఎనర్జీని సపోర్ట్ చేస్తుంది, మీ ప్రేమని యూనివర్స్ సపోర్ట్ చేస్తారు. జస్ట్ వెయిట్ చేస్తే ఒక టైంలో మీ అంటే మీరు కోరుకున్న ఈ లవ్ మీ దగ్గరికి యూనివర్స్ తీసుకొస్తారు, మీకు సపోర్ట్గా ఉంటారు. కాకపోతే మీరేంటి అంటే ఇప్పుడు సెల్ఫ్ లవ్ హీలింగ్కి టైం ఇవ్వండి. మీ పైన మీరు కేర్ చేసుకోండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, హీలింగ్ అవ్వండి. అంటే ఇదే నెగిటివ్ ఎనర్జీలో లేకుండా హీల్ అవ్వండి. సో కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. మీ ఇన్నర్ స్ట్రెంగ్త్తో మీ లవ్ని అట్రాక్ట్ అవుతుందండి. అంటే మీరు ఏంటి అంటే సైలెంట్గా ఉన్నా సరే, ఇప్పుడు మీరు అలసిపోయి కామ్గా ఉన్నా మీ సైలెన్స్లో కూడా అతని మీద ప్రేమ, I'm sorry, వాళ్ళ మీద, ఆ వ్యక్తి మీద ప్రేమ ఉంది కాబట్టి మీ ఇన్నర్ స్ట్రెంగ్త్లో కూడా మీ లవ్ అనేది వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. సో మీ మనసులో ఉండే వ్యక్తి ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, కానీ వాళ్ళ మనసులో మీ మీద ఇంకా ప్రేమ ఉంది. వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే స్లోగా జరుగుతుంది కానీ స్టెబుల్గా ఉంటుంది. మీరు పేషెన్స్తో ఉండాలి. మీ ప్రేమ, మీ స్ట్రెంగ్త్ ఇవన్నీ కూడా వాళ్ళకి అట్రాక్ట్ అవుతాయి. అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు. మీరు కోరుకున్న ప్రేమ మీకు దక్కుతుంది అని చెప్పి మనకి యూనివర్స్ అయితే చెప్తున్నారండి. చూసారు కదా ఎంత పాజిటివ్ రీడింగ్, క్లైమ్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి, సెల్ఫ్ లవ్ చేసుకోండి, హీల్ అవ్వండి, నెగిటివ్ ఎనర్జీని వదిలేసి పాజిటివ్తో ఆలోచించండి. యూనివర్స్ సపోర్ట్ అయితే మీకు ఉంది. అలానే బాబా దయ కూడా మీ అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్లో మీకు క్లారిటీ అండ్ మీ క్వశ్చన్స్కి సమాధానము అండ్ మీ యొక్క సిచ్యువేషన్కి సొల్యూషను అన్నీ దొరుకుతాయి. సో అవసరం అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. నేను మళ్ళీ ఒక మంచి జనరల్ రీడింగ్తో కలుస్తానండి. సో మీరైతే పాజిటివ్గా ఉండి హీల్ అయితే మీ యొక్క ఎనర్జీ కూడా మీ పర్సన్కి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు కూడా మంచి జెన్యున్ లవ్తో మీ దగ్గరికి వస్తారు. నెక్స్ట్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటి అంటే ఒక మంచి కమిట్మెంట్తో, లాంగ్ టర్మ్ కమిట్మెంట్తో, జెన్యున్ లవ్తోనే వస్తారు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. యూనివర్స్ సపోర్టు, బాబా దయ మీ మీద ఉంటుంది, ఉండాలని కోరుకుంటున్నాను. జై సాయిరామ్.